నన్ను బలపరచు క్రీస్తు యందు నేను సమస్తము చేయగలను. దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? ఆమేన్, ఆమేన్.
సో పరుగులు పెడుతూ పారిపోతున్నట్టుగా కనిపించినప్పటికీ ఎదురు తిరిగి మరణంను జయించిన యేసయ్యను మనం చూసాం. తరుముతున్నాను, తరిమాను, చంపేశాను అనుకుంటున్న మరణం యొక్క ఓటమిని కూడా చూసాం. తరిమి తరిమి ఓడిపోయిన మరణాన్ని చూసాం. పారిపోతున్నట్టుగా కనిపిస్తున్న జయం పొందిన విజయాన్ని, విజయం పొందిన జీవాన్ని కూడా చూసాం. ఇదే ప్రక్రియలో ఒక అబద్ధం, ఒక నిజం యొక్క తేడా ఈరోజు మనకు అర్థం అవ్వాలి. రండి, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం, ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు చదువుకుందాం.
మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు. అంతటా వారు అక్కడ కూర్చుండి ఆయనకు కావలి ఉండిరి. ఇతడు యూదుల రాజైన యేసు అని ఆయన మీద మోపబడిన నేరము రాసి ఆయన తలకు పైగా ఉంచిరి.
ఆయన మీద మోపబడిన నేరమును ఆ తలకు పైగా రాసి ఉంచారట. ఏంటండి ఆయన మీద నే- మోపబడిన నేరం ఏంటి? ఆయన మీద మోపబడిన నేరం ఏమిటి? అండ్ ఎందుకు ఆయనను వారు చంపాలి అనుకున్నారు?
యూదుల
చంపుతున్న దానికి కారణం ఏమిటట? యూదుల రాజట. యూదుల రాజైన యేసు. అదేనండి, అందుకే వా- ఆయనను చంపేశారు, అందుకే ఆయనను సిలువ వేశారు. ఇప్పుడు చెప్పండి, ఆయన యూదుల రాజు అని చెప్పబడిన మాట సత్యమా అబద్ధమా?
సత్యం.
సత్యమే. ఆయన యూదుల రాజు అనబడుతున్న మాట అబద్ధం కాదండి, సత్యం.
మత్తయి సువార్త రెండవ అధ్యాయం మూడవ వచనం మొదటిగా చదువుదాం. మూడవ వచనం.
మత్తయి సువార్త రెండవ అధ్యాయము మూడవ వచనం. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి.
ఆ యెరూషలేములో ఉన్న వారందరూ కలవరపడ్డారట ఒక సంగతి విన్నప్పుడు. హేరోదు కూడా కలవరపడ్డాడట ఒక సంగతి విన్నప్పుడు. అది ఏ సంగతో తెలియాలంటే రెండవ వచనం చదువుకోవాలి. ఇప్పుడు చదవండి రెండు.
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూసి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
చాలు. ఇప్పుడు చూడండి, తూర్పు దిక్కున ఒక నక్షత్రంను మేము చూసాం. ఆ నక్షత్రంను ఆధారం చేసుకుని ఆ నక్షత్రంతో పాటు మేము వచ్చాం. మాకు తెలుసు ఆయన ఖచ్చితంగా ఇక్కడే ఉంటారని. Because మేము కిందనున్న వాటిని చూసి రాలా, మేము పైన ఉన్న వాటిని చూసి వచ్చాం. మేము పైన ఉన్న ఒక దానిని చూసాం. ఏమిటది? నక్షత్రం. ఏమండి, దినమ దినములు సూచనలు తెలియచేయడానికి దేవుడు ఆకాశములో జ్యోతులను నక్షత్రములను పెట్టారు. దానిలో భాగమే ఇది. ఆ నక్షత్రములు స్తోత్రం. ఆ నక్షత్రములు సూచనలు తెలియచేస్తూ ఉంటాయి. ఇప్పుడు గమనించండి, ఒక నక్షత్రాన్ని సూచనగా లేదా అది సూచిస్తున్న విషయంను ఆధారం చేసుకుని జ్ఞానులు అటు వచ్చారట. వచ్చి అడుగుతున్నారు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? ఏమని అడుగుతున్నారండి? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? అడగండి అన్నమాట.
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు?
వాడు ఎక్కడున్నాడు?
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని అడిగితేనే కలవరం పుట్టిందండి.
ఒక సత్యం వింటుంటేనే కలవరం పుట్టినట్టుగా చూస్తున్నాం. ఎక్కడ ఎక్కడ కలవరం పుట్టిందట? యెరూషలేం వారందరూ కలవరపడ్డారట. ఒక సత్యమైన మాట భూమి మీద వినపడుతున్నప్పుడు కలవరమా పుట్టాలి, సంతోషమా పుట్టాలి?
సంతోషం,
కానీ ఏం పుడుతుంది?
హలో.
కలవరం.
కలవరం పుడుతుంది. ఆ రోజు పుట్టిన కలవరం యేసు ప్రభుని సిలువ వేసినా సరే తగ్గలేదండి. యేసు ప్రభుని సిలువ వేసినా తగ్గలేదు. ఎందుకు తెలుసా? అక్కడట వారు చేసిన కార్యం ఒకసారి చూడండి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఏడవ అధ్యాయం చదవండి. మనం చదువుకున్న ముప్పై ఆరు నుండి.
మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై ఆరవ వచనం. అంతటా వారు అక్కడ కూర్చుండి ఆయనకు కావలి ఉండిరి. ఇతడు యూదుల రాజైన యేసు అని ఆయన మీద మోపబడిన నేరము వ్రాసి ఆయన తలకు పైగా ఉంచిరి.
ఆ ఏం చేశారండి వారు? అక్కడ కూర్చుని ఏం చేశారట?
కావలి ఉండి ఆయనకు.
ఆయనకు కావలి ఉన్నారట. ఆయన కావలి ఉన్నారట. ఎందుకు కావలి ఉన్నారు? ఆ ఈ కావలి ఎంతగా పటిష్టపరుచుకున్నారు? ఆయన సమాధిలో నుండి ఎక్కడ ఎత్తుకుపోతారో అని ఆ కావలిని ఇంకా ఎక్కువ చేసి వారు భద్రంగా చూస్తా ఉన్నారు. నేనేమంటున్నా అంటే, నిజముగా దేనికి కావలి ఉండాలో దానికి ఉండట్లేదు. హృదయం భద్రపరచుకోవాలి. కావలి ఉన్నామా? లేదు. ఎన్నో ఏరియాల్లో కావలి అవసరం, అక్కడ ఉందా? లేదు.
సత్యమును బయటికి రాకుండా ఎంత కావలి ఉంచినా అది రాకుండా ఉండదు అంటున్నాను నేను. యూదుల రాజు అని వినపడగానే కలవరం పుట్టిందట. అది కలవరం పుట్టే వార్తనా, సంతోషం పుట్టించే వార్తనా? ఎందుకంటే ప్రజలందరికీ కలుగుబోవు మహాశుభవార్త కదా. శుభవార్త వలన సంతోషం పుట్టాలా, కలవరం పుట్టాలా? ఆ
సంతోషం.
గమనించండి ఒకసారి. ఈ సంతోషకరమైన మాట వినపడుతున్నప్పుడు ఎవరి లోపల ఏమేం పుడుతున్నాయో చూస్తే మనం వారి ఎవరి సంబంధంలో అర్థమైపోతుంది. ఎంతమందికి అర్థమవుతుంది? ఒక పాపికి ఆ శుభవార్త వినపడితే వానికి లోపల సంతోషం. ఎందుకు? విడుదల పొందుతానని. కానీ ఇక్కడ వారికి కోపం వస్తుంది అట. అది మోపబడిన నేరమట. నేను యూదుల రాజుగా చెప్పుకుంటున్నాడు అని మోపబడిన నేరమటండి. ఆయన యొక్క నేర చరిత్రను వారు అక్కడ పైన ఒక్క మాటలో రాసినట్టుగా ఫీల్ అవుతున్నారు. సత్యం ఎదురు పడుతున్న సమయం, అబద్ధంలో వస్తున్న కలవరం, సత్యముని నేరముగా చూపిస్తున్న అబద్ధ ప్రపంచం. నేరము కూడా మోపాలన్నా ఆయన మీద వేరే నేరం ఏమీ దొరకలేదు. సత్యాన్నే అబద్ధపు కోటింగ్ లాగా వేసి మరలా వాళ్ళు చూపిస్తున్నది సత్యమే. నేనేం రాస్తాను అది ఉంచండి అని చెప్పి పిలాతు కూడా దాన్ని మార్చకుండా ఉంచినట్టుగా మనం చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా పేరు అనేది చాలా ప్రాముఖ్యం. ఇప్పుడు పక్కనున్న దొంగలకి కూడా పైన రాస్తారు. ఏమని రాస్తారు చెప్పండి? వారు చేసిన నేరం ఏంటి? దొంగతనం.
చెప్తాను.
అప్పుడు ఒకవేళ వారి గురించి రాయాలంటే ఏమని పేరు రాస్తారు? దొంగ.
దొంగ.
దొంగ అని.
యేసు ప్రభు గురించి వారు రాయాలి అంటే వారికి ఇంకేం దొరకలా, రాజు రాజు అని మాత్రమే రాయగలిగారు. యూదుల రాజు అని మాత్రమే రాయగలిగారు, యూదుల రాజైన యేసు అని. స్తోత్రం. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు మనం చూస్తున్న విషయం ఏంటంటే, రండి వెళ్దాం ప్రకటన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం, సారీ ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం చదువుదాం. పదకొండు నుండి పద్నాలుగు వచనాలు చదువుదాం. పద్నాలుగో వచనం వరకు, పదకొండు నుండి పద్నాలుగు వరకు.
ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు. దాని అందలి వెలుగు దగదగ మెరయు సూర్యకాంతం వంటి అమూల్య రత్నమును పోలినది. ఆ పట్టణమునకు ఎత్తైన గొప్ప ప్రాకారమును పన్నెండు గుమ్మములను ఉండెను. ఆ గుమ్మముల యొద్ద పన్నెద్దరు దేవదూతలుండిరి. ఇశ్రాయేలీల పన్నెండు గోత్రముల నామములు ఆ గుమ్మముల మీద వ్రాయబడి ఉన్నవి. తూర్పు వైపున మూడు గుమ్మములు, ఉత్తరం వైపున మూడు గుమ్మములు, దక్షిణం వైపున మూడు గుమ్మములు, పశ్చిమం వైపున మూడు గుమ్మములు ఉన్నవి. ఆ పట్టణపు ప్రాకారము పన్నెండు పునాదులు గలది. ఆ పునాదుల పైన గొర్రెపిల్ల యొక్క పన్నెద్దరు అపోస్తలుల పన్నెండు పేర్లు కనబడుచున్నవి.
హల్లెలూయా. కానీ ఆయన మాత్రం సిద్ధపరిచిన స్థలం ఎటువంటిదో చూడండి. ఆయన ఇస్తానని చెప్తున్న ఆ కొత్త భూమి, ఆ కొత్త ఆకాశం, ఆయన సిద్ధపరిచిన గొప్ప నివాస స్థలంలో ఆయన యొద్ద నుండి, తండ్రి అయిన దేవుని యొద్ద నుండి దిగి వస్తున్న ఆ మహా యెరూషలేము అని చెప్పిన ఆ పట్టణం ఎలాగున పేర్లతో ఉందో చూడండి. ఎటువంటి పేర్లట, ఎవరి పేర్లట, పునాదుల మీద ఎవరి పేర్లున్నాయట? పట్టణపు ప్రాకారము పన్నెండు పునాదులు కలది. ఆ పునాదుల పైన గొర్రెపిల్ల యొక్క పన్నిద్దరు అపోస్తుల పన్నెండు పేర్లు కనబడుచున్నవి. సో పునాదుల పైన ఎవరి పేర్లు రాయించారు ప్రభు చెప్పండి? అపోస్తుల పేర్లు రాయించారు. అక్కడ ఎవరు రాసినట్టవి, ఎవరు అనుమతించారు రాయడానికి?
దేవుడు అనుమతించకుండా ఎవరు రాస్తారు అక్కడ? అక్కడితో అయిపోయిందా? లేదు. పన్నెండు గోత్రముల నామములు కూడా ఆ గుమ్మముల మీద వ్రాయబడి ఉన్నాయట. ఇశ్రాయేలీల పన్నెండు గోత్రముల నామములు ఉన్నాయంటండి. ఒక్కసారి ఆలోచిద్దామా? ఆ లెవెల్ ఒక్కసారి ఆలోచిద్దామా? ఆయనకి ఆయనకి నేర చరిత్ర రాయినట్లుగా ఒక్క మాటలో రాయడం కోసం యూదుల రాజు అని రాసి అవమానిస్తున్న విధంగా రాసినప్పటికీ దేవుడు అవన అవమానమే తగి ఉన్న పేర్లను కూడా ఆయన ఘనతకు మారుస్తూ, మార్పు తీసుకుని వస్తూ ఆయన ఎక్కడెక్కడ రాయిస్తున్నారు అంటే ఆ మహాపట్టణంకు గుమ్మలు పునాదుల మీద పేర్లు ఇస్తున్నారు. మనం నమ్మదగిన వారం కాదు, ఆయన నమ్మదగిన వారిగా కనిపిస్తున్నారు. ఆయన ఉన్నతమైన నామం ఎటువంటిదో ఆలోచన చేద్దాం. ఆయన మాట ఇస్తే తప్పువారు కాదు. ఆయన ఆయనను ఒకసారి పేతురు ఇలా అడుగుతున్నా, మాకేం దొరుకుతుందయ్యా, నిన్ను మేమైతే వెంబడిస్తున్నాం, మాకేం దొరుకుతుందయ్యా అని అడుగుతున్నాడు. చూడండి, ఇంతకంటే ఏం దొరకాలి? ఇంతకంటే ఇంకేం ధన్యత దొరకాలండి? ఒక యూనివర్సిటీకి ఒకరి పేరు పెడితేనే ఎంతో గొప్పగా ఫీల్ అవుతామే. ఒక ఊరికి గాని ఒక వీధికి గాని ఎవరి పేరైనా పెడితే ఎంతో గొప్ప పేరు సంపాదించినట్టు లెక్క కదా. మరి దేవుని యొద్ద నుండి దిగి వస్తున్న పట్టణం యొక్క పునాదుల మీద పేర్లు, గుమ్మముల మీద పేర్లు ఉంటే వారు ఇంకెంత గొప్ప చెప్పండి. ఇదే ఉండగా ఆ పట్టణంలోకి వస్తున్న వారు, వెళ్తున్నవారు, వస్తున్నవారు, వెళ్తున్నవారు, అలా ఆ గుమ్మముల గుండా ప్రవేశిస్తున్నవారు ప్రజలు ఏం తీసుకుని వస్తారట? జనములు తమ మహిమను ఘనతను దానిలోనికి తీసుకుని వస్తారట. ఇరవై ఆరో వచనంలో, ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చూడండి. జనములు తమ మహిమను ఘనతను దానిలోనికి తీసుకుని వచ్చెదరు. కానీ వీటన్నిటికీ కూడా ద్వారబంధం ఎవరు తెలుసా? యేసు ప్రభు. వధింపబడిన గొర్రె పిల్ల అంటే కరెక్ట్. సత్యం మీద అబద్ధం చేసిన దాడి ఏ రేంజ్ లో ఉంది చూసారా? అయినా జీవమే మరణమును మృంగివేసినట్టుగా, సత్యమే అబద్ధమును మృంగివేసినట్టుగా అర్థం. మోషే కర్రను కింద వేసినప్పుడు ఏమైంది? పామైంది. ఐగుప్తీయులు కూడా వారి కర్రలను కింద వేస్తే ఏమయ్యాయి? కానీ ఈ ఒక్క పాముకి అక్కడ ఉన్న అన్ని పాములకి వ్యత్యాసం ఏంటి? ఏ పాము దేనిని మింగింది చెప్పండి?
మోషే పాము వాళ్ళ ఆ మాంత్రికుల పాము.
అలా సత్యం ఎన్ని అబద్ధాలు ఎదురుపడినా సత్యం నిలబడే స్థానం, సత్యంలో దాగి ఉన్న విజయం, అలా అబద్ధములన్నిటినీ మింగివేయగలిగిన శక్తి. ఆమె నేను చెప్పరే?
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
సిమిలర్ గా కనిపించచ్చు కానీ కాదు. చెప్తున్న విషయం ఏంటంటే, ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవమై ఉంటుండగా అబద్ధంను పాటించకుండా, అబద్ధం లేకుండా లోకంలో బ్రతకలేమనే స్థితిగతుల నుండి అవి కలిగించే భయమును బట్టి భయపడద్దు, లొంగిపోవద్దు. వస్తున్న నేరారోపణలను చూసి భయపడద్దు, లొంగిపోవద్దు. ఏది సత్యమో దానిని అబద్ధంగా చెప్తూ, ఏది అబద్ధమో దానిని సత్యంగా చెప్తూ ఈ లోకం చలామణి అవుతూనే ఉంటుంది, అవ్వనివ్వండి. లోకం కొరకు సత్యంను విడిచిపెట్టద్దు.
అబద్ధమును మాత్రమే ఘనపరుస్తున్న లోకమునకు బుద్ధి చెప్పు ఒక కాలం దేవుడు నిర్ణయించి ఉన్నారు. మొదటి మరణంను చూసి భయపడద్దు. రెండో మరణం తప్పించుకునే ప్లాన్ ప్రభు ఆల్రెడీ చేశారు. అందుకే సంఘములతో రాస్తున్నప్పుడు రెండవ మరణం వలన నీకు ఏ హామీ ఏ హాని జరగదు అని హామీ ఇచ్చారు. చెప్పండి, ఏమని హామీ ఇచ్చారు?
రెండవ మరణం వలన ఏ
రెండవ మరణం ఏ హాని చేయదు అని.
ఆ రెండవ మరణం వలన నీకే హాని కలగదు అని చెప్పారు. ఆయన మాటే సత్యమని నమ్ముతూ భూమి మీద పేరు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేసి అలసిపోయిన కాలం చాలు గాని ఆయన ఇచ్చు పేరు, ఆయన పెట్టు పేరు శాశ్వత కాలం ఉండబోతుంది గనుక ప్రస్తుతం ఆయన నామం కొరకు నిలబడదాం. ఇక దేనిని ఆశించొద్దు. అబద్ధమును జరిగించిన కాలం చాలు, సత్యమును జరిగించుటకు ప్రయాస పడదాం. మన సత్యము బయలు వెళ్ళాలి. ఆమేన్.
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 అదే ఆశగా ప్రార్థన చేసుకుందామా? హృదయాల్ని సిద్ధపరచుకుందామా? జీవితాలని ఆయనకి సమర్పించుకుందామా? నేరములు మోపుతారు నాన్న, నువ్వు చెయ్యని దాన్ని కూడా నువ్వు చేసావని నేరం మోపుతారు. యూదుల రాజు అని నేరం మోపారట. అది సత్యమే అయినప్పటికీ కూడా నేరం మోపారు. ఆయన బయల్జెబూబు వలన దయ్యములు వెళ్ళగొడుతున్నారని నేరం మోపారు. అలానే చెప్పారు. అబద్ధం ఏదైనా చెప్తారండి, కానీ నిజముగా వధింపబడిన గొర్రెపిల్ల యొక్క బాటలో నడవడానికి తీర్మానం తీసుకోవడం మాత్రమే కాదు, ప్రార్థన చేసుకోవడం మాత్రమే కాదు, ప్రవర్తించే పనిలో ముందుకు వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం.